Hi friends, welcome to our channel. Ananya అలాగా మంట అంటించినట్టుగా శరణ్య చీరకి తను కాలిపోయినట్టు అంతా కూడా ఊహించుకుంటూ ఉంటుంది, భ్రమపడుతుంది. కానీ శరణ్యకి ఏమీ కాదు, క్షేమంగా ఇంటికి బయలుదేరుతారు. ఇక అనన్య మళ్ళీ ఇంకొక ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా వాళ్ళిద్దరూ కూడా బెంగళూరుకి వెళ్ళడానికి వీల్లేదు, శరణ్యని ఎలాగైనా సరే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ప్లాన్ మీద ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది కాంచనాతో కలిసి. ఇక అందరూ కూడా దర్శనం అయిపోయాక ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. అక్కడ ఆనంద శరణ్య బర్త్డే సెలబ్రేషన్ని చాలా గ్రాండ్గా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. కేక్ తెప్పించి అందరినీ కూడా గెస్టులని పిలుస్తుంది. ఇంట్లో సెలబ్రేషన్స్ అన్నీ చేస్తూ ఉంటుంది. వీళ్ళు వచ్చే టైంకి కేక్ కటింగ్కి అన్నీ సిద్ధం చేసి ఉంచుతుంది. చాలా బాగా డెకరేషన్ చేయించి అంతా కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. శరణ్య కేక్ కట్ చేస్తుంది. ఇక అందరికీ కూడా కేక్ పెట్టిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బెంగళూరు ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటుంది శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా వెళ్ళడానికి. కానీ అనన్య, కాంచన కలిసి ప్లాన్ చేస్తారు. ఆల్రెడీ ఒక కేక్ని దానిపైన విషం కలిపి ఒక కేక్ని తన రూమ్లోనే ఉంచుతుంది. శరణ్యని తన రూమ్కి తీసుకువచ్చి, నువ్వు కళ్ళు మూసుకో, నేను నీకు కేక్ పెడతాను అని చెబుతూ ఉంటుంది. సరే అని ఇక అనన్య మాట కాదనలేక శరణ్య కళ్ళు మూసుకుంటుంది. దాచిపెట్టి ఉంచిన ఆ కేక్ని తీసి శరణ్య నోట్లో పెడుతుంది. అది తిన్నాక ఇక శరణ్య బయలుదేరుతూ ఉంటుంది బెంగళూరుకి వెళ్ళడానికి. సూట్ కేసు సర్దుకొని ఇక దర్శన్, శరణ్య ఇద్దరు కూడా ప్రయాణానికి సిద్ధమవుతారు. అందరూ సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటారు. ఆనంద చెబుతూ ఉంటుంది, హే గోళ లేకుండా ఏం ఆలోచించకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని చెబుతూ ఉంటుంది. ఇక ఇద్దరు చాలా హ్యాపీగా బయలుదేరుతూ ఉంటారు బెంగళూరుకి. గుమ్మం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఒక్కసారిగా శరణ్యకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మైకం వస్తూ ఉంటుంది. అలా కుప్పకూలిపోతుంది శరణ్య. తన నోట్లో నుంచి నురగలు వస్తూ ఉంటాయి. అలా పడిపోతుంది స్పృహ లేకుండా. శరణ్య, శరణ్య ఏమైందమ్మా అంటూ ఆనంద కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది. కానీ ఉలుకు పలుకు లేకుండా అలా పడిపోయి ఉంటుంది. ఇకప్పుడు అనన్య వేసిన ప్లాన్ సక్సెస్ అయినందుకు సంతోషపడిపోతూ ఉంటుంది. శరణ్యకి ఏమవుతుంది? ఆనంద ఇది కనిపెడుతుందా? తనని కాపాడుకుంటుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.